ఈ రోజున కుంభరాశి వారు ఆడవారితో గొడవ పడితే ఏం జరుగుతుందో మీకు తెలుసా? ఇలాంటి పరిస్థితి వచ్చినా మీరు వైరం పెట్టుకోకుండా ఉండండి. చాలా మందికి తెలియని అంశం ఏమిటంటే గనక స్త్రీలతో ఏ రాశి వారు అయినా వైరం పెట్టుకోకూడదు. ఈ రోజున వీరి జీవితంలో ఇలా వైరం మొదలవుతుంది. మీ భవిష్యత్తును నాశనం చేస్తుంది. పురుషుడి నాశనానికి హేతువు అవుతుంది ఒక స్త్రీ. అలాగే ఒక స్త్రీ నాశనాన్ని కోరుకుంటే ఆ స్త్రీ ఎంతకైనా తెగిస్తుంది. రామాయణంలో జరిగిందంటే సీతమ్మ కారణం, భారతంలో జరిగిందంటే ద్రౌపది కారణం. చూసారా, ఎక్కడైనా ఒక స్త్రీ రాజ్యాన్ని కూడా కూల్చేస్తుంది. స్త్రీ కన్నీటికి లక్ష్మీదేవికి సంబంధం ఉంది తెలుసా? ఏ ఇంట స్త్రీ కన్నీరు కారుస్తుందో ఆ ఇంట లక్ష్మీదేవి నిలబడదు. అప్పుడు ఐశ్వర్యమే కాదు, ఆ ఇంట ఆనందము ఉండదు. ఈ రోజున ఈ యొక్క పరిస్థితులు, ఈ యొక్క మాటలు జ్ఞప్తికి తెచ్చుకోండి. ఆ స్త్రీ మీ చెడు కోరుకుంటున్నా మీరు మౌనంగా ఉండండి. చేయాల్సింది వెనుక చేయండి, కానీ వారితో వైరం పెట్టుకోవద్దు. మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. 3 రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.